సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపాల్ డాక్టర్ అరుణాబాయి నిర్వహణలో విద్యార్థులచే విపణి కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. విద్యార్థులు ఉద్యోగులతో పాటు వ్యాపార రంగంలో రాణించాలనే ఉద్దేశంతోనే విపణి కార్యక్రమం ఏర్పాటు చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
బిగ్ welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాను Shantalakshmi again. Girls, please clap.
పర్యవసానమే ఈరోజు మా డ్రెస్సింగ్ అన్నమాట.
ప్రిన్సిపల్కి వెల్కమ్తో ప్రారంభిద్దాం. Request Shantalakshmi madam to present bouquet to our principal madam. And also I would like to welcome our Vice Principal Madam Kasturi Madam. Please give it.
క్లాస్ కొట్టండి అమ్మా.
You all. తదుపరి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాల్సిందిగా IQAC madam.
Big welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Shantalakshmi again. Girls, please clap.
పర్యవసానమే ఈరోజు మా డ్రెస్సింగ్ అన్నమాట. కార్యక్రమానికి విచ్చేసిన నేను, నా స్టాఫ్, మీడియా మిత్రులు మరియు నా ప్రియమైన విద్యార్థినులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విపణి అంటే విక్రయించడము. ఎన్నో భాషల్లోంచి తీసుకుని ఈ విపణి పదానికి అర్థం అంటే విక్రయించడం అన్నమాట. మన పాఠ్యాంశంలో భాగంగా ఈ విక్రయించడం కామర్స్, వాణిజ్య శాస్త్రంలో పాఠాలు వినే విధంగా, చెప్పబడే విధంగా ఈ విక్రయశాలని ఇక్కడ ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్నాము. అదే ఇంగ్లీష్లో food festival. Food festival nothing but only food festival. Handicrafts కానివ్వండి, మంచి మంచి ఫన్ అండ్ గేమ్స్ కానివ్వండి, వంట చేస్తూ అమ్మడం కానివ్వండి, లేకపోతే మన హోల్సేల్లోంచి తక్కువ రేటుకు కొనుక్కొని వచ్చి ఇక్కడ కొంచెం లాభానికి అమ్మడం కానీ, ఇవన్నీ మనము వ్యాపార వాణిజ్య శాస్త్రంలో, వ్యాపార శాస్త్రంలో మెళుకువల్ని ఎలా వాళ్ళకి బోధిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించి అందులో మేము ప్రాక్టికల్గా అవి చేసి చూపిస్తాం. మా లెక్చరర్స్ ప్రతి ఒక్క స్టాల్ని దగ్గర ఉంటూ వాళ్ళకి ఎలా వ్యాపారం చేసుకోవాలి, ఎలా వాళ్ళు ఈ డిగ్రీ తర్వాత వాళ్ళు ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ కానివ్వండి, ప్రైవేట్ జాబ్ కానివ్వండి, చేయాల్సిన ఇది ఉండదు, అంటే ఆ కెపాసిటీ ఉండదు. కొంతమంది ఇంట్లోనే ఉంటారు, కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మాయిలకి ఇది సూటబుల్ అనమాట. ఇంటి నుండే ఇంట్లో కొంచెం ఎలాంటివి పిండి వంటలు కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, ఇవన్నీ ఎంకరేజ్ చేయడానికి వాళ్ళ వాళ్ళ డబ్బుని వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ యొక్క ఈ ఏమంటారు దాన్ని, వాళ్ళే సంపాదించుకొని భర్త మీద వాళ్ళు డిపెండ్ అవ్వకుండా వాళ్ళ స్వతహాగా సంపాదించుకొని మనసు నిండా చేతి నిండా సంపాదించుకొని మనసు నిండా ఖర్చు పెట్టుకోవడానికి ఏదో ఒక మంచి మార్గం అని నేను భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు ఉర్దూ మీడియం ఉంది. ఉర్దూ మీడియం గురించి మీకు తెలుసు కాబట్టి ఉర్దూ మీడియం అమ్మాయిలు చదువు తర్వాత వాళ్ళు బయట వెళ్ళి ఎలాంటి పనులు కానివ్వండి, బయటకు వెళ్ళేవి చేయరు కాబట్టి వాళ్ళకి ఇంట్లోనూ ఉంటూ సంపాదించుకోవడానికి వాళ్ళకి సర్టిఫికేట్ కోర్సుల రూపంలో మెహందీ డిజైన్లు, ఆ బ్యూటీషియన్ కోర్సులు, ఇవి కూడా మేము సర్టిఫికేట్ కోర్సులు స్టార్ట్ చేస్తాము.
చేస్తున్నాం కూడా. ఈ ఇయర్ కూడా మేము స్టార్ట్ చేస్తాము. ఇది కూడా చాలా లాభదాయకమైన పని. అలాగే సెల్ ఫోన్ రిపేర్ కానివ్వండి, ఇవన్నీ ఉంటాయి, ఇంట్లో ఉంటూ చేసుకునేవి. ఇలాంటివన్నీ మెళకువలు నేర్పించి ఫ్యూచర్లో మా స్టూడెంట్స్ వ్యాపార రంగంలో మంచి మంచి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దాలని ఇక్కడి నుంచే ఫౌండేషన్ మేము వేస్తున్నాము. ఈ ప్రోగ్రాం సంగారెడ్డిలోనే ఒక మొట్టమొదటి స్థానాన్ని సంపాదించుకుంది. ఉన్న ఒక్కగానొక్క ఉమెన్స్ డిగ్రీ కళాశాల మా ఉమెన్స్ డిగ్రీ కళాశాల సంగారెడ్డి అని నేను గర్వంగా చెప్తున్నాను.